నమస్కారం. ముందుగా PS VGR NEWS ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా కోట మండలం కోట విద్యానగర్ మార్గంలో ఆర్టీసీ బస్సుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఈ మార్గంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ఆర్టీసీ బస్సు మార్జిన్లోని బురదలో కూరకపోయి క్రిందకు వాలిపోయింది. దీంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న ప్రయాణికులకు స్వల్ప గాయాలు కాగా సురక్షితంగా బయటికి తీశారు. పెను ప్రమాదం ప్రయాణికులకు తప్పింది. సమాచారం అందుకున్న పోలీసులు, స్థానికులు వెంటనే అప్రమత్తమై సంఘటన స్థలానికి చేరుకొని గాయపడిన వారిని కోట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
దిగబడిపోయింది.
వచ్చాడు పైకి వెళ్ళేటప్పుడు జారిపి గుంటలో పడింది. ఘాట్లోకి వచ్చాడు. ఆటో వచ్చింది సార్, ఆటో వచ్చింది సార్, ఆటో వచ్చింది.
సార్, దాని ఫోన్ జాగ్రత్త. అదే పాట ఫోటో పెట్టేస్తే.
Yeah.